మన కేసీఆర్ మనకు రైతుకు ఒక రెండు మూడు ప్రాజెక్టులు కట్టి అన్నారం, సుందిల, మేడిగడ్డ ఈ మూడు ప్రాజెక్టులు కట్టి పత్తి చేనులకు, ప్రతి ఒక్క చేనుకు, పొలాలకు, దానికో దీనికో నీళ్ళు నీళ్ళు ఇస్తే నీళ్ళు నీళ్ళు లేకుండా ఖాళీ చేసి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం చేసిండంటే ఈ గోదావరిలో మడికట్లు కట్టిండు. అక్కడ చూ చూడడానికే వచ్చిన నేను నేను ఒక రైతును, నేను వరంగల్ నుంచి వస్తే మడికట్లు కట్టి బాతులు మేపుతాడు ఈ రేవంత్ రెడ్డి. ఇదే నా రేవంత్ రెడ్డి చేసే పనులు? ఈ మొత్తం ఏం చేస్తాను అనుకున్నా, ఈ మొత్తం గోదావరిని ఎండబెట్టి మడికట్లు కట్టుకు కట్టుకుంటే మరి జనాలు రైతు ఎటు పోవాలని అనుకున్నాడు, ఏమనుకున్నాడు ఆయన మనసుకు? ఇట్లా నానే నేను చూడ చూడడానికి వస్తే నాకు బాధ కలిగి చూడడానికి వస్తే ఆడ మొత్తం కూలిపోయింది కూలిపోయింది అని వస్తే వచ్చి చూ చూసిపోతామంటే ఆడ గట్నే ఉన్నది, ఈడ ఈడ వస్తే మన అన్నారం బ్యారేజీలో మొత్తం మడికట్లు కట్టిండు. ఈ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవగాహన లేని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏం ఏం చేసిండు? రైతుకు ఏం బాగు చేసినట్టు ఏం చేస్తాడు? ఈ ఉసుక దందా ఉసుక దందా అయినాకు ఈ ఈ బ్యారేజ్ ఎండి ఎండిపోతే, ఈ గోదావరి ఎండిపోతే ఈ ఉసుక ఉసుక లాభానికే కదా, వాళ్ళ వాళ్ళ ఏది ఎమ్మెల్యేలకు ఎంపీలకు వాళ్ళకే కదా గీ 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 పనులు చేస్తాడు. అందుకనే ఇక రేవంత్ రెడ్డికి ఇంకా నాలుగు రోజులు టైం ఉన్నదిలే, ఇంకో రెండేళ్ళు అయితే అయిపోతుంది. మరి దగ్గర రోజులు కూడా దగ్గర పడుతున్నాయి. కానీ ఈ ప్రజలు, ఈ నాలుగు కోట్ల ప్రజలు కూడా నీకు గమనిస్తారు, మంచిగానే నీకు నీకు ఓట్లు మంచిగానే వేసి నీకు గెలిపిస్తారు. కానీ ఇక దీని వరకు అయితే ఈ మడికట్టలో ఏమైనా వరి వరి గిట్లా పెట్టుకో ఇక లోపల. ఇప్పుడు ఈ పొల మడికట్లు చేసినావు కదా, చేసుకున్నావు కదా, నీకు యూరియా గిట్లా దొరకకపోతే సబ్సిడీ తీసుకొని తెచ్చుకొని బ్రిడ్జి మీద వేసుకో. నీకు టైం పట్టప్పుడు అందులో పోయి ఆ మడికట్టలో ఊరి వేసుకో, వరి మంచిగా పడుతుంది నీకు.